Radioveritas ప్రేక్షకులకు యేసు నామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. దేవుడు మీ కుటుంబాన్ని ఆశీర్వదించుదురుగాక. మీ పిల్లలకి మంచి ఆరోగ్యం దయచేదురుగాక. మీ ప్రార్థనలను ఆయన సఫలం చేయుదురుగాక. ఈరోజు మన అంశము తీసికొనిన వస్తువులను తిరిగి ఇచ్చివేయుడు. బైబిల్లోంచే చెప్తున్నానండి. మార్కు సువార్త 11వ అధ్యాయంలో 3వ వచనంలో యేసు ప్రభు పలికిన మాట ఇది అన్నమాట. ఒకరోజు మనం ధ్యానించుకున్నాం కదా, యోహాను సువార్త 6:12లో 5,000 మందికి యేసు ప్రభు ఆహారం ఇచ్చిన తర్వాత మిగిలిన ముక్కల్ని వ్యర్థం కాకుండా మీరు పోగు చేయండి అని. అంటే ఏది వేస్ట్ చేయకూడదండి. ఈరోజు ఏంటంటే మీరు ఒక వస్తువు తీసుకుంటే ఆ వస్తువుని మీరు తిరిగి ఇచ్చేయాలి జాగ్రత్తగా, మంచి కండిషన్లో. ఒక బుక్ మీరు తీసుకుంటారనుకోండి, ఆ బుక్ మళ్ళీ మీరు వాడుకున్న తర్వాత తిరిగి అదే కండిషన్లో ఇచ్చేయాలండి. అలాగే నాకెవరైనా ఒక బుక్ ఇస్తే మా ఫాదర్ ఇస్తారు, నా స్పిరిచువల్ ఫాదర్ అనమాట, ఫాదర్ లూర్దు తుమ్మ. బైబుల్ డిక్షనరీ ఇస్తారు, బైబుల్ తర్వాత బ్రేవరీ ఇచ్చారు, బైబుల్ అట్లాస్ అనమాట. ఇంకెక్కడా దొరకవండి. హీబ్రూ బైబిల్ కూడా నాకు ఇచ్చారు, ఇంగ్లీష్లో ఉంటుంది, తనక్ ట్రాన్స్లేషన్ అని అనమాట. అన్నీ ఇగ్నేషియస్ బైబిల్. తర్వాత నాకు ఇవ్వమ్మా అంటే ఇంకా పాత పాతవండి, ఎంత ఓల్డ్. నేనేం చేస్తానంటే అది బైండింగ్ చేయించి మంచి కవర్ వేసి మళ్ళీ ఇస్తాను. ఆయన నోట్స్ కూడా ఇచ్చినప్పుడు, ఇప్పుడు ఫాదరే 80 years అనమాట. నాకు ఒక ఎజ్రా లాగా అనిపిస్తారండి, ఒక ఆత్మీయ తండ్రి అనమాట. కవర్ లేకుండా ఫాదర్ నాకు బుక్ ఇస్తే నేను మంచిగా కవర్ వేసి మళ్ళీ లేబుల్ అంటించేసి, అలాగే మా దివ్యవాణి CEO father కూడా సెయింట్ ఇగ్నేషియస్ లోయలా గారి మెడిటేషన్ గురించి ఒకసారి బుక్ అడిగితే నాకు ఇచ్చారు. నేను మళ్ళీ రిటర్న్ చేసేటప్పుడు పాలిథిన్ కవర్ వేసి మళ్ళీ రిటర్న్ చేశాను అనమాట. ఎందుకంటే ప్రభు నాతో ఎప్పుడు చెప్తారు, చాలా ముఖ్యమైనది, ఒకరు ఒక వస్తువు మీకు ఇచ్చినప్పుడు దాన్ని తిరిగి ఇచ్చివేయాలి. ఇవన్నీ మనం నేర్చుకోవాలండి, ఊరికే ప్రార్థన చేయడం కాదు. డబ్బు అప్పు తీసుకున్నారనుకోండి, 6 నెలల్లో ఇస్తామంటే మీరు తిరిగి ఇవ్వాలి కదా. ఆడిన మాట మీరు తప్పకూడదు, మీరు ఎవరికి ఏది అప్పు ఉండకూడదు. రోమా 13:8 రాయబడి ఉంటుంది, మీరు ఎవరికి ఏది అప్పు ఉండకుండా ఎవరి వస్తువులు వాళ్ళకి ఇచ్చేయండి. ఇంకా కోవిడ్ అప్పుడైతే నేను చాలా అమ్మో పరలోకానికి పోవాలంటే ఒకరి వస్తువు కానీ ఒకరి డబ్బు మన దగ్గర ఉందంటే అప్పుడు పరలోకానికి మనల్ని ప్రభు తీసుకెళ్లరండి. ఎందుకంటే 90 కీర్తన 8లో మన రహస్య పాపాలన్నీ ప్రభు దగ్గర ఉంటాయన్నమాట.
ఎవరికి ఏదైనా అప్పు ఉంటే నువ్వు వెనక్కి వెళ్ళి అప్పు తీర్చి అప్పుడు రా, అప్పుడే నేను నిన్ను తీసుకెళ్తా అని చెప్తారనమాట. ఒకటొక్కటి జ్ఞాపకం చేసుకొని, అప్పు అయితే నేను ఎప్పుడూ ఉండనండి, కానీ ఎవరికైనా ఏదైనా ఇస్తానని వాగ్దానం చేసి ఇవ్వలేదా, కొంతమందికి కొన్ని శారీస్ ఇస్తాను అనమాట. ప్రభు చెప్తారు, ఈ శారీ వీళ్ళకి ఇచ్చేయి, నా దగ్గర 150 చీరలు ఉండేవి అప్పుడు. ప్రభు చెప్పారు చాలా ఎక్కువ అయిపోయింది, సగం కంటే సగం తీసేయి అంటే అప్పుడు వరకు తీసేసానండి. చాలా తక్కువ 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 అయిపోయింది అనమాట. ఎందుకంటే జాన్ క్రిసాస్తం గారు అంటే ఆయన చెప్పారంట, మీ అల్మారాలో 6 నెలలు ఏదైనా ఒక శారీ ఒక డ్రెస్ మీరు వేసుకోకుండా ఉంటే అది వేరే వాళ్ళకి ఇచ్చేయండి అని. మా ఫాదరే స్పిరిచువల్ గురు ఫాదర్ లూర్దు గారు చెప్పారు. క్రిసాస్తం అంటే మ్యాన్ ఆఫ్ గోల్డెన్ మౌత్ అనమాట, బంగారు నోరు కలిగిన వాడు. ఆయన ఏం చెప్పారంటే, నేను చదువుతూ ఉన్నానండి, నేను ఇక్కడే అమృతవాణిలో చెప్పిన వాక్యాలే అనమాట. చదువుతుంటే ఏం చెప్పారంటే, if you are simple and humble you will have peace in your heart. సింపుల్గా మీ డ్రెస్సింగ్, మీ ఫుడ్ అంతా సింపుల్గా ఉండండి, మీకు అప్పుడు శాంతి ఉంటుంది. ఇంకా ఎప్పుడైతే ఫాదర్ చెప్పారో, ఆయన చెప్పారమ్మా మీ అల్మారాలో 6 నెలలు వేసుకోకుండా ఉన్నవి అంటే, ప్రభు నాతోనే మాట్లాడుతున్నారు అనుకొని చూస్తే నా పెళ్లి శారీ ఉందండి, నా ఎంగేజ్మెంట్ శారీ, తర్వాత ప్రధానం శారీ, 3 శారీస్ చాలా రోజులవన్నమాట. వెంటనే ఇచ్చేసాను. ఇంకా ప్రభా ఇది ఎవరికి ఇవ్వాలంటే అది చెప్పే వరకు ఉంటాను, ఇచ్చేసాను. తర్వాత ఇంకా 150 శారీస్ ఎందుకు అన్నారు ప్రభు. ఎందుకంటే ఆ శారీకి మళ్ళీ బ్లౌజ్ దొరకడం చాలా కష్టమవుతుందంటే నీ దగ్గర ఎక్కువైపోయినా ఇచ్చేసేయంటే, అలాగే ప్రభు చెప్పినట్లు ఇది ఎవరికి ఇది ఎవరికి అట్లా ఇచ్చేస్తూ ఉన్నానండి. ఎవరికైనా ఒకటి ఇస్తానని మాట ఇచ్చి ఇవ్వలేదా, నాకు జ్ఞాపకం చేయంటే ప్రభు జ్ఞాపకం చేశారు. ఎందుకంటే మాట ఇచ్చి నిలుపుకోకపోతే అది అబద్ధం అవుతుంది అనమాట. అబద్ధం చెప్పిన వాళ్ళు పరలోకానికి రారు. అట్లా డబ్బు తీసుకొని అప్పు తీసుకొని ఇవ్వకుండా ఎట్లా అండి? 37వ కీర్తన 21లో ఏముంటుందంటే, దుష్టుడు అప్పు తీసుకొని బాకీ తీర్చడు. ఎంతమంది నాకు ఫోన్ చేసి ఏడుస్తారమ్మా, పాప పెళ్లి కొరకు డబ్బు పెట్టుకున్నాను, అందులో విధవరాలండి. ఒక అబ్బాయి ఏడుస్తూ ఉంటే నాకు యాక్సిడెంట్ అయింది, మళ్ళీ ఇస్తాను అంటే 6 నెలల్లో ఇస్తే, ఇప్పుడు పాప పెళ్లి సెటిల్ అయింది, ఫోన్ చేస్తే మాయమైపోయి సెల్ కూడా లిఫ్ట్ చేయట్లా, నంబర్ కూడా తీసేశాడు అని చెప్తున్నారు. దేవుని దగ్గర వాళ్ళ కన్నీళ్లు మొరపెడుతూ ఉంటాయండి. 90వ కీర్తన, మోషే రాసిన కీర్తన 8వ వచనంలో ఉంటుంది. మన రహస్య పాపాలన్నీ దేవుని దగ్గర ఉంటాయి. అందుకే యెషయా 59లో అక్కడ యెషయా రాస్తాడు, దేవుడు అంటున్నారు, మీ ప్రార్థన వినలేని చెవిటివాడా నేను, మీకు సహాయం చేయలేని చిన్న కురచ చెయ్యానాది. కానీ ఏమవుతుందంటే మీ పాపాలు మీకు నాకు అడ్డుగోడగా ఉన్నాయి, అందువల్ల మీ ప్రార్థన నా దగ్గర రావట్లేదు, నా ఆశీర్వాదాలు మీ దగ్గర రావట్లేదు.
ఇంకా అక్కడ ఏమని ఉంటుందంటే, సాలెగూడు ఎట్లా అల్లుతుందో అట్లా మీరు కుట్రలు పన్నుతున్నారు. కుట్రలు పన్నే ఆ బ్రెయిన్ అండి, మైండ్, అది సైతాన్ యొక్క మైండ్ అండి. మన దేవుని యొక్క మైండ్ ఏంటంటే ఎప్పుడు అందరికీ సాయం చేయాలి అని. ఇది చిన్న విషయంగా ఉండొచ్చు, కానీ సీరియస్గా తీసుకోండి. ఒకరి దగ్గర నుంచి ఒక వస్తువు మీరు తీసుకున్నప్పుడు దయచేసి తిరిగి ఇచ్చేయండి, అప్పుడే మీరు పరలోకానికి వెళ్తారు. ఇలాంటి వర్చ్యూస్, సుగుణాలు మీ దగ్గర ఉండాలండి. ఎవరైనా సహాయం చేస్తే వాళ్ళకి thanks చెప్పడము, ఆ తర్వాత వాళ్ళ రుణం తీర్చుకోవడం, అది కూడా మనం ధ్యానించుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయానికి మీరు వస్తే అది పామ్ సండే అండి, అంటే మ్రాను కొమ్మల ఆదివారం. యేసు ప్రభు ఉత్తర గలిలియాలో సువార్త బోధిస్తూ యెరూషలేంలోనికి వస్తారు, సిలువలో మరణించడానికి అన్నమాట. అలా వస్తున్నప్పుడు మార్కు 11 అక్కడ వాళ్ళు ఇంకా బెతాని, బెత్ఫగే అనే రెండు గ్రామాల దగ్గరలో వచ్చినప్పుడు ప్రభు తన శిష్యుల ఇద్దరిని, ఇదిగో ఎదురుగా ఉన్న గ్రామానికి మీరు వెళ్ళండి, అక్కడ కట్టివేయబడి ఉన్న ఒక గాడిదని మీరు చూస్తారు, ఆ గాడిద పిల్లని మీరు విప్పి తోలుకొని రండి. ఎవరైనా ఇదేం పనయ్యా మీరు ఇలా తెస్తున్నారంటే మీరు చెప్పండి, మా గురువుకి దీంతో పనుంది, తరువాత తిరిగి పంపివేయగలడు, తిరిగి పంపివేయగలడు అని చెప్పండి. వాళ్ళు వెళ్తారండి. వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో ఒక గుమ్మానికి గాడిద పిల్లని కట్టివేసి ఉంటుందన్నమాట. గాడిద పిల్ల కట్టివేయబడి ఉంటుంది. వాళ్ళు దాన్ని విప్పుతుంటే అక్కడ ప్రక్కన కూర్చున్న వాళ్ళు, ఇదేం పనయ్యా ఇలా వచ్చి గాడిద పిల్లని విప్పుకుంటున్నారంటే, అప్పుడు వాళ్ళు చెప్తారు, ఇది మా గురువు గారికి పని ఉందండి, మా గురువుగారు మళ్ళీ తిరిగి ఇచ్చేస్తా అన్నారు, మేమే తిరిగి ఇక్కడ మళ్ళీ తెచ్చి కట్టేస్తాం అని చెప్తే వాళ్ళు అలా అయితే సరే అని చెప్తారనమాట. అలాగే మరి యేసు ప్రభు దగ్గర తీసుకెళ్తే మరి ప్రభు దాని మీద కూర్చుంటారు. కూర్చొని యెరూషలేంలోకి వస్తుంటే అందరూ పాట పాడతారు, దావీదు కుమారునకు జయం, హోజానా అని. హోజానా అంటే ప్రభా మమ్మల్ని రక్షించండి. ఎలా అండి? యేసు శిలువ మరణం ద్వారా అన్నమాట. తిరిగి ఇచ్చేస్తాడు. కనుక మీరు మళ్ళా రోమా 13:8 చదివి ఎవరికి ఏది అప్పు ఉండకండి. అప్పు తీసుకునేటప్పుడు ప్లాన్ చేసుకోండి. లక్షల అప్పు ఉందంటే మీకు వచ్చే 10,000 జీతంలో, 20,000 జీతంలో ఈ అప్పు ఎలా తీర్చాలని మీరు అనుకున్నారు? అప్పు తీసుకొని మళ్ళా తిరిగి ఇవ్వొద్దనా? మీకు ఉన్న దాంట్లో ప్లాన్ చేసుకోండి. మీకు 10,000 అయితే అంతవరకే ప్లాన్ చేసుకోండి. మా ఆయాలకు కూడా చెప్తాను, వాళ్ళ జీతాలు వచ్చేసి ఒక 10,000 20,000 ఉంటుందండి, 25,000. పెళ్ళి మాత్రం ఘనంగా చేస్తారు.
లక్షలు లక్షలు అనమాట. ఒక్కరు పెళ్ళికి వెళ్ళాం, మా హస్బెండ్ రమ్మంటే ఒక ఆయా వాళ్ళ కొడుకు పెళ్ళి అనమాట. నేను ఎప్పుడు వెళ్ళను కానీ పాపం వాళ్ళు సంతోషపడతారు ఇంటికి దగ్గర అని. ఎంత వైభవంగా, అమ్మో ఇంత డబ్బులు మేమే చేయమంటే అప్పు తీసుకొని వచ్చి తర్వాత అడిగితే వాళ్ళతో మాట్లాడుతుంటే ఈ డబ్బు అంతా వడ్డీ కట్టడానికే సరిపోతుందమ్మా, అప్పు అలాగే ఉంటుంది అనమాట. సో వాళ్ళ లైఫ్ అంతా అట్లా బానిసలుగా ఉంటారు. నేను అంటానమ్మా మీకు ఎంత డబ్బు ఉందో ఒక 50 మందితో చేసుకోవచ్చు కదా. అట్లెట్లమ్మా అందరూ అడుగుతారు, మా అత్తమామలు ఒప్పుకోరు, మాకు ఇలాగే చేయాలి అని. అలా ఉండకండి, దయచేసి ఉన్నదాంతో తృప్తిగా ఉండండి, అప్పు చెయ్యకండి. మీరు అప్పు తీసుకోరు కానీ అప్పు ఇస్తారు. ద్వితీయోపదేశకాండం 28లో ఉంటుంది అనమాట. కనుక ఏ వస్తువు మీ ఇంట్లో, నేనైతే చాలా జాగ్రత్తగా చూస్తానండి. ఎవరైనా కొన్నిసార్లు అవి పంపిస్తారనమాట, మాకు చాలా క్లోజ్గా ఉన్న వాళ్ళు ఫుడ్ అది పంపిస్తారు బంధువులు. అది తిన్న తర్వాత నేను కూడా మళ్ళీ ఏదైనా పంపిస్తాను, వాళ్ళు ఒకటి పంపిస్తే నేను 2 పంపిస్తాను. వెంటనే మనది కాని వస్తువు మన ఇంట్లో ఉండకూడదన్నమాట. హబక్కూకు 2:6 దేవుడు చెప్తారు, తమవి కాని వస్తువులను పోగు చేసుకున్న వారికి అనర్థము తప్పదంట. కనుక మనవి కానివి ఏది ఉండొద్దండి. మనం ఇచ్చేవాళ్ళుగా ఉండాలి కానీ పుచ్చుకునేవాళ్ళుగా కాదు. మీరు ఏది బారో చేసినా దయచేసి అదే కండిషన్లో మీరు తిరిగి ఇవ్వండి. ఎవరికైనా అప్పు ఉన్నట్లయితే అప్పు తిరిగి మీరు ఇచ్చేసేయండి, అప్పుడే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. యేసయ్య, మీరు ఆ గాడిద పిల్ల కొరకు పంపినప్పుడు శిష్యులతో చెప్తున్నారు, ఇదేమి పని అని ఎవరైనా అడిగితే మా గురువు గారికి దీంతో పని ఉంది, తిరిగి ఇచ్చేస్తాడు అని చెప్పండి అని మార్కు 11:3 చెప్పారు. దాని ద్వారా మేమేం నేర్చుకుంటున్నామంటే, ఎవరి దగ్గరైనా వస్తువు తీసుకున్నప్పుడు తిరిగి అదే మంచి కండిషన్లో ఇవ్వడానికి మాకు కృప దయచేయండి. మీ దీవెనలు పొందడానికి ఇది ఒక మార్గం ప్రభా. అప్పు తీసుకున్నప్పుడు తిరిగి మాట ఇచ్చినట్లే తిరిగి ఇచ్చేటట్లుగా సహాయం చేయండి. మా శక్తికి మించి ప్లాన్ లేకుండా అప్పు చేయకుండా మాకున్నదాంతో జీవించేటట్లుగా సహాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీరు ఏ వస్తువైనా తీసుకున్నప్పుడు దాన్ని దయచేసి తిరిగి ఇచ్చి వేయండి. అప్పుడు దేవుడు పరలోకం నుంచి మిమ్మల్ని దీవిస్తారు. God bless you. Have a blessed day.